హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులు అయితే చాలామందికి అయితే జమ అయ్యాయి. అయితే ఇంకా కొంతమందికి జమ కావాల్సి అయితే ఉందండి. వారి బిల్లుల్లో అయితే ఇప్పుడు మనం గమనించినట్లయితే భారీ కదలిక అయితే రావటం జరిగిందండి. 2:30 నుంచి కూడా బిల్లులు అయితే వేగవంతమైనటువంటి కదలిక అయితే వచ్చింది. అయితే ఇప్పటి వరకు జమ అయినటువంటి జిల్లాలు, అదేవిధంగా మరి కాసేపట్లో జమ అయ్యే ట్రెజరీల వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తొట్టంబేడు బిల్ అయితే బ్యాచ్ నెంబర్ అలాట్ అయిందండి. అది మరి కాసేపట్లో అయితే జమ అవుతుంది. Pileru sub treasury Rayachoti district service pension అయితే క్రెడిట్ కావడం అయితే జరిగింది. కడప ఎస్టీఓ గారి పెన్షన్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. వాయల్పాడు పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. ఇక బద్వేలుకు సంబంధించిన బిల్ అయితే బ్యాచ్ నెంబర్ అలాట్ అయింది. అది మరి కాసేపట్లో అయితే జమ అవుతుందండి. కడపకు సంబంధించి కూడా కొన్ని బిల్లులు అయితే జమ అయ్యాయి. కొన్ని బిల్లులు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. నగరికి సంబంధించి బిల్లు కూడా ఈ విధంగా బ్యాచ్ నెంబర్ అలాట్ అయిందండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. పులివెందులకు సంబంధించి బిల్లు కూడా బ్యాచ్ నెంబర్ అలాట్ అయింది. అదేవిధంగా ప్రొద్దుటూరుకు సంబంధించిన బిల్లు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. ఇక చిత్తూరుకు సంబంధించి కూడా పెన్షన్ అయితే జమ అయినట్లు సమాచారం అండి. ఇక ముఖ్యంగా వాయల్పాడు ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్ కూడా జమ అయినట్లు సమాచారం. రైల్వే కోడూరు పెన్షన్ కూడా క్రెడిట్ అయిందండి. ఇక రాజంపేట పెన్షన్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది. చంద్రగిరికి సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. కుప్పంలో కూడా పెన్షన్ అయితే జమ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఎస్టీఓ గారి పరిధిలో నగరిలో కొంతమందికి 3 గంటల సమయంలో అయితే జమ కావడం అయితే 3:05 అయితే జమ అయ్యాయండి. మదనపల్లి కూడా జమ కావడం అయితే జరిగింది. పాకలకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. ఇక నంద్యాల ఎస్టీఓ గారి పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. చిత్తూరుకు సంబంధించి కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. అనంతపూర్ ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్ అయితే క్రెడిట్ అయిందండి. పులివెందుల జస్ట్ క్రెడిట్ కావడం అయితే జరిగిందండి కొన్ని బిల్లులు. గూడూరుకు సంబంధించి తిరుపతి డిస్ట్రిక్ట్ సంబంధించి బిల్లు కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతుందండి. బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. అన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. అవి మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. ఇక అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకు సంబంధించి కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి.
మైదుకూరు పెన్షన్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. ఈ విధంగా మొత్తానికైతే అన్నీ కూడా జమ అవుతున్నాయి. ఏవైతే పెండింగ్లో ఉన్నాయో కొంతమందికి శాలరీలు కూడా ఒక 10% జమ కావాలండి. అవి కూడా మొత్తానికైతే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవుతున్నాయి. అవి ఈరోజు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.